పవిత్ర జయరాం గారు చనిపోవడం ఒక్కసారిగా అందరినీ కుదిపేవేసింది. నిజానికి ఆవిడ త్రినయని సీరియల్లో ఒక సూపర్ డూపర్ యాక్టర్. అసలు ఆవిడ పలికించే హావభావాలు అసలు మాటల్లో చెప్పలేం, అంత గొప్పగా ఆవిడ పలికి పలికిస్తారు. అయితే ఈరోజు జీ తెలుగులో త్రినయని సీరియల్కు సంబంధించిన మేనేజ్మెంట్ we miss you అని చెప్పేసి ఆమెకు శ్రద్ధాంజలి ఘటించారు. అయితే ఎంతోమంది అసురు నయనాల మధ్య ఆవిడ ఆఖరి అంతిమ యాత్ర జరిగింది. ఇక ఇప్పుడు పెద్ద తలనొప్పి వచ్చి పడింది త్రినయని సీరియల్ యాజమాన్యానికి. ఎందుకనంటే ఇప్పుడు దాదాపుగా ఐదున్నర సంవత్సరాల నుంచి కూడా త్రినయని సీరియల్లో తిలోత్తమగా అలరిస్తోంది మన పవిత్ర జయరాం. అయితే ఇప్పుడు ఈ క్యారెక్టర్లో కొత్త మనిషిని పెట్టాలి అంటే దాదాపుగా పదిహేను నుంచి నెల రోజుల వరకు టైం పడుతుంది. ఎందుకనంటే ఈ క్యారెక్టర్ చాలా బలమైన క్యారెక్టర్. హీరో హీరోయిన్ కన్నా ఎక్కువగా ఈ విలన్ క్యారెక్టర్కే ఎక్కువగా వెయిటేజ్ ఉంటుంది. అందుకనే ఇక ఇప్పుడు ఈ క్యారెక్టర్ కోసం మనుషుల్ని వెతికి మళ్ళీ ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా మలచడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. పైగా టీఆర్పీలు కూడా చాలా దారుణంగా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఒక మంచి స్ట్రాంగ్ క్యారెక్టర్ అకారణంగా దూరం అయిపోవడం పాపం ఎవరి వల్ల ఎవరి చేతిలోనూ లేనిది కాబట్టి. అందుకని ఇప్పుడు ఈ విషయం గురించి తలపట్టు కూర్చున్నారు జీ తెలుగు యాజమాన్యం. ఏది ఏమైనప్పటికీ కూడా త్రినయని సీరియల్ చూస్తున్నంతసేపు తిలోత్తమ గారే మనకి గుర్తొస్తారు కదా.